శ్రీమాత్రే నమః. విజయ ఏకాదశి వ్రత కథ. ఈ కథ విన్నవారు సకల పాపాలు నశిస్తాయి. యుధిష్ఠిర మహారాజు ఇలా అన్నాడు. ఓ శ్రీకృష్ణ, వాసుదేవుని మహిమాత్మ కుమారుడా, దయచేసి నాపై దయ చూపి ఫాల్గుణ మాసంలో చీకటి పక్షంలో జరిగే ఏకాదశి గురించి
వివరించమని. శ్రీకృష్ణుడు జవాబు ఇచ్చాడు. ఓ యతీశ్వరా! ఓ రాజుల రాజా! విజయ ఏకాదశి అని పిలువబడే ఈ గొప్ప ఉపవాసం గురించి నేను సంతోషంగా నీకు చెబుతున్నాను. దీన్ని పాటించేవాడు ఈ జన్మలో మరియు తదుజన్మలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి దాని మహిమను విన్నవాడి సకల పాపాలు నశిస్తాయి. నారదముని ఒకసారి కమలం పుష్పంపై కూర్చున్న బ్రహ్మను.
విజయ ఏకాదశి గురించి అడిగాడు. శ్రీ నారదుడు ఓ దేవతలందరిలో శ్రేష్ఠుడైన విజయ ఏకాదశిని నమ్మకంగా పాటించడం ద్వారా సాధించగల పుణ్యాన్ని దయచేసి నాకు చెప్పుము. నారదునికి గొప్ప తండ్రి ఇలా జవాబిచ్చాడు. నా ప్రియమైన కుమారుడా, ఈ పురాతన ఉపవాస రోజులు పవిత్రమైనవి. ఇది అన్ని పాపాలను తొలగిస్తుంది. నేను ఈ రోజు వరకు ఎవరికీ దీనిని వెల్లడించలేదు. కానీ ఈ ఏకాదశి దాని పేరు ద్వారానే సూచించబడుతుంది. ఈ ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఎటువంటి సందేహం లేకుండా అర్థం చేసుకోవచ్చు. విజయం అంటే విజయం. రాముడు పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్ళినప్పుడు ఆయన సీతాదేవి మరియు అతని దైవ సోదరుడు లక్ష్మణుడు పంచవటిలో భిక్షులుగా ఉన్నవారు. తల్లి సీతను రావణుడు అపహరించినప్పుడు మరియు రాముడు దుఃఖంలో సాధారణ మనిషిలాగా బతికినప్పుడు, తన ప్రియమైన భార్య కోసం వెతుకుతున్నప్పుడు, ప్రభువు మరణించిన జటాయువు వద్దకు వచ్చి తన శత్రువు కబంధుని చంపినప్పుడు, గొప్ప భక్తుడు రాబందు జటాయువు తన ప్రియమైన సీతను రావణుడు ఎలా అపహరించాడో రాముడికి చెప్పిన తర్వాత వైకుంఠానికి తిరిగి వచ్చాడు. తర్వాత రాముడు మరియు వానరరాజు సుగ్రీవుడు స్నేహితులు అయ్యారు అయ్యారు. వారు కలిసి కోతులు మూడు మరియు ఎలుగుబంటి గొప్ప సైన్యాన్ని స్వీకరించి తన మంత్రి హనుమంతుని శ్రీలంకకు పంపారు. అక్కడ హనుమంతుడు చేయగలిగాడు. అశోక తోటలో జానకి శ్రీ శ్రీమతి సీతాదేవిని చూడడానికి ఆయన రాముడు సందేశాన్ని అందించి పరమాత్ముడైన శ్రీరామునికి ఇంత గొప్ప సేవ చేసినందుకు ప్రామాణికతను నిరూపించే ఉంగరాన్ని చూపించాడు. సుగ్రీవుడి సహాయంతో రాముడు శ్రీలంక వైపుకు వెళ్ళి కోతుల సైన్యంతో సముద్రం తీరానికి చేరుకున్న తర్వాత నీరు అసాధారణంగా లోతుగా మరియు ప్రతికూలంగా ఉందని ఆయన అర్థం చేసుకోగలిగాడు. అందువల్ల ఆయన
లక్ష్మణుడితో ఇలా అన్నాడు. ఓ మిత్ర ఓ సుమిత్ర కుమారుడా! ఈ విశాలమైన సముద్రాన్ని వరుణ దేవుడి ఆజ్ఞ నివాసం దాటగలిగే శక్తి, పుణ్యాన్ని మనం ఎలా సంపాదించగలం? సొరచేపలు మరియు ఇతర క్రూరమైన జలాలతో నిండిన దానిని దాటడానికి నాకు సులభమైన మార్గం కనిపించడం లేదు. లక్ష్మణుడు ఇలా జవాబిచ్చాడు. ఓ ఓ అన్ని జీవుల్లో శ్రేష్ఠుడా! ఓ దేవతల్లో మూలం మూలం ఓ ఆదిమ వ్యక్తిత్వం గొప్ప మహర్షి భక్త అల్బ అక్కడ నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఒక దివ్య ద్వీపంలో నివసిస్తాడు. ఓ రామా! అతను చాలా మంది బ్రాహ్మణులు వచ్చి వెళ్ళడం చూశాడు. అతను చాలా వృద్ధుడు మరియు తెలివైనవాడు. అతని దగ్గరికి వెళ్ళి అతని దర్శన ప్రేక్ష తీసుకుని మనం లక్ష్యాన్ని ఎలా సాధించాలో అని అడుగుదాం. కాబట్టి రాముడు మరియు లక్ష్మణుడు సాటిలేని భక్త్ అల్బ ముని యొక్క వినయపూర్వకమైన ఆశ్రమానికి వెళ్ళారు. అతని వద్దకు వచ్చిన ఇద్దరు ప్రభువులు రెండు విష్ణువులా అతనికి గౌరవప్రదమైన నమస్కారాలు చేశారు. అయితే శ్రీరాముడు వాస్తవానికి దేవుడు. తన స్వంత కారణాల వల్ల భూమిపై అవతరించి మానవుడిలా నటిస్తున్నాడు భక్త అల్బ వెంటనే అర్థం చేసుకోగలిగాడు. రామా అని భక్త అల్పుడు అన్నాడు. ఓ మానవుల్లో శ్రేష్ఠుడా! నువ్వు నా చిన్న నివాసానికి ఎందుకు వచ్చావు? భగవంతుడు ఇలా జవాబు ఇచ్చాడు. ఓ గొప్పవాడా! రెండుసార్లు జన్మించిన బ్రాహ్మణుడా! సముద్రాన్ని దాటడానికి మరియు లంక మరియు రావణుని సైన్యాన్ని దాటి రాక్షసుల సంహారం జయించడానికి నేను కోతి మరియు ఎలుగుబంటి ఆయుధాలు ఫలకాలతో సముద్ర తీరానికి వచ్చాను. ఓ గొప్ప మునీశ్వరా! దయచేసి నన్ను కరుణించి ఈ విశాలమైన సముద్రాన్ని నేను ఎలా దాటాలో నాకు చెప్పండి. అందుకే నేను ఈ రోజు మీ ఆశ్రమానికి వచ్చాను. ఆ ఋషి ఇలా అన్నాడు. ఓ శ్రీరామా! అన్ని ఉపవాసాలకెల్లా అత్యంత శ్రేష్టమైన ఉపవాసం గురించి నేను నీకు చెబుతున్నాను. దాన్ని పాటించు. నువ్వు రావణుని జయించి శాశ్వతంగా కీర్తించబడతావు. దయచేసి ఇప్పుడు పూర్తి శ్రద్ధతో వినండి. ఏకాదశి ముందు రోజు బంగారం లేదా వెండి లేదా రాగితో చేసిన నీటి కుండను తయారు చేసి, ఈ లోహాలు అందుబాటులో లేకపోతే మట్టి కూడా సరిపోతుంది. కుండను స్వచ్ఛమైన నీటితో నింపి, ఆపై మామిడి ఆకులతో చక్కగా అలంకరించి దానిపై కప్పి ఏడు గింజల దిబ్బపై పవిత్రమైన బలిపీఠం దగ్గర ఉంచండి. ఏడు గింజలు బార్లీ, గోధుమ, బియ్యం, మొక్కజొన్న, శనగలు, కుకని మరియు పప్పు, బఠానీలు. ఇప్పుడు ఉదయం స్నానం చేసి
ఆ నీటి కుండను పూలదండలతో మరియు గంధపు చెక్కతో అలంకరించి మరియు కుండపై పుటాకార మూతతో బార్లీ, దానిమ్మ మరియు కొబ్బరి అక్కడ ఉంచండి. ఇప్పుడు ఎంతో ప్రేమ మరియు భక్తితో నీటి కుండను దేవత రూపంగా పూజించి అతని ధూప ధూపం, గంధపు చెక్క పేస్ట్, పువ్వు, నెయ్యి దీపం మరియు విశాలవంతమైన ఆహార పదార్థాలు, పండ్లను సమర్పించండి. ఈ పవిత్రమైన కుండ పక్కన ఆ రాత్రి మేలుకొనండి. బార్లీ మొదలైన వాటితో నిండిన మూత పైన శ్రీమన్నారాయణ భగవాను బంగారు మూర్తిని ఉంచండి. ఏకాదశి తెల్లవారుజామున స్నానం చేసి నీటి కుండను చక్కటి గంధం ముద్ద మరియు దండలతో అలంకరించండి. తర్వాత కుండను మళ్ళీ మొదటి తరగతి ధూపదీపాలు, గంధపు ముద్ద మరియు గంధపు ముద్దలో ముంచి ఉన్న పుష్పాలతో పూజించండి. ఆపై భక్తి భక్తితో అనేక రకాల ఆహార పదార్థాన్ని, దానిమ్మ మరియు కొబ్బరి నీటి కుండను ముందు ఉంచండి. తర్వాత ఆ రాత్రి మేలుకొని ఉండండి. ద్వాదశి తెల్లవారుజామున నీటి కుండను పవిత్ర నది ఒడ్డున లేదా ఒక చిన్న చెరువు ఒడ్డున తీసుకువెళ్ళి దానిని మళ్ళీ సరిగ్గా పూజించి తరువాత ఓ రాజుల రాజు పై పేర్కొన్న అన్ని పదార్థాలను దానిపై స్వచ్ఛమైన హృదయం కలిగి ఉన్న బ్రాహ్మణునికి, వేద శాస్త్రాల నిపుణునికి సమర్పించండి. మీరు మరియు మీ సైన్యం కమండలం విజయ ఏకాదశిగా ఈ విధంగా పాటిస్తే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. భగవంతుడు శ్రీరామచంద్ర భగవాన్ భక్తుల అల్పముని ఆశీర్వదించినట్లు చేశాడు మరియు అందువలన ఆయన అన్ని రాక్షస శక్తులను జయించాడు. అదేవిధంగా విజయ ఏకాదశి ఈ విధంగా ఆచరించి ఎవరైతే ఇస్తారో ఎల్లప్పుడూ వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. మరియు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అతనికి ఆమె వైకుంఠానికి పిలువబడే దేవుని రాజ్యం యొక్క ఆదేశం లేని రాజ్యంలో శాశ్వతంగా నివసిస్తారు. ఓ నారద, నా కుమారుడా, ఈ చరిత్ర నుండి మీరు ఏకాదశి ఉపవాసం సరిగ్గా ఎందుకు ఆచరించాలో నియమ నిబంధనలు తెలుసుకున్నారు. ఈ శ్రీకృష్ణుడు ఇలా ముగించాడు. ఓ యుధిష్ఠిరా, ఈ చరిత్రను చదివినా లేదా విన్నా ఎవరైనా పూర్వం రోజుల్లో అశ్వమేధ యాగం చేయడం ద్వారా సంపాదించిన గొప్ప పుణ్యాన్ని పొందుతారు.
ఇలా.
స్కంద పురాణం నుంచి ఫాల్గుణ ఏకాదశి లేదా విజయ ఏకాదశి మహిమ కథను ముగించాడు.